నమస్తే friends, welcome to Naresh sir fitness classes. ఈరోజు మనము walking చేసేటప్పుడు ఏ విధమైన మన పద్ధతులను పాటించాలో మనం తెలుసుకుందాం. దానిలో భాగంగా మనము బిఫోర్ walking, ఆఫ్టర్ walking మనము ఎలాంటి ఎక్సర్సైజ్లు చేయాలి. బిఫోర్ walking మనం చేసే ఎక్సర్సైజ్ని వార్మప్ exercise అంటారు. ఆఫ్టర్ walking మనము కూల్ డౌన్ ఎక్సర్సైజ్లు చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు బిఫోర్ వాకింగ్లో భాగంగా, బిఫోర్ walking are రన్నింగ్లో భాగంగా మనము ఇప్పుడు ఎక్సర్సైజ్ని స్టార్ట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు hands on your hip, head clockwise rotation, one two three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్స్ మరొక పది కౌంట్ని చేసుకుందాం. One two three four five six seven eight nine ten. Okay friends, ఇప్పుడు now hands hands shoulder rotation చేసుకుందాం. Hands on your shoulders, cup shape, forward rotation. One two three four five six seven eight nine ten. Opposite. One two three four five six seven eight nine ten. Now ఇప్పుడు ఆర్మ్స్ సర్కిల్ చేద్దాం. Okay, now hands on your sides. Okay, one two three four five six seven eight nine ten. Okay, one two three four five six seven eight nine ten. Okay, now ఇప్పుడు మనము హిప్ రొటేషన్ చేసుకుందాం. Hands on your hip, body straight, look straight, clockwise rotation. One two three four five six seven eight nine ten. Okay, నా ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో టెన్ చేసుకుందాం. One two three four five six seven eight nine ten. Okay, నా ఇప్పుడు యాంకిల్స్ అప్ అండ్ డౌన్ చేద్దాం. Ten counts. Leg leg raise up to heel. One two three four five six seven eight nine ten. Okay, now one two three four five six seven eight eight. Okay, ఇప్పుడు వార్మప్ ఎక్సర్సైజ్లో భాగంగా బ్రీతింగ్ వితౌట్ exercise చేసుకుందాం. One two three four five six seven eight nine ten. ఇప్పుడు మన వార్మింగ్ వార్మింగ్ అప్ exercise అయిపోయిన తర్వాత మనము మన యొక్క నడకను ప్రారంభించాల్సి ఉంటుంది. ఈ నడకలో మనం ఏ విధంగా నడుస్తున్నాం అనేది ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనిలో భాగంగా ముందుగా మనము మన యొక్క హెడ్ని స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. రెండవది వచ్చేసి మన యొక్క షోల్డర్స్ని ఫ్రీగా పెట్టుకోవాల్సి మన యొక్క షోల్డర్స్ని ఫ్రీగా పెట్టుకొని మనము walking చేయాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా మన యొక్క హ్యాండ్స్ కూడా ఆల్టర్నేట్గా ఒక చేయి ముందుకు ఒక చేయి వెనక్కి ఈజీగా మూవ్ అయ్యేటట్టు చూసుకోవాలి. వాకింగ్లో అత్యంత ప్రధానమైనది ఏంటంటే మన ఫుట్. మన ఫుట్ వర్క్ ఎలా ఉంటుందా ఉండాలంటే ఫస్ట్ హీల్ కావాలి. ఫస్ట్ హీల్, తర్వాత toe. Heel to toe movement అనేది మనకు వాకింగ్లో బాగా ఉపయోగపడుతుంది. దీని తర్వాత లైట్ స్టెప్స్ రిథమికల్గా మనము చేయాల్సి ఉంటుంది. అయితే మనము ఇప్పుడు వాకింగ్లో ముఖ్యమైన భాగాలు ఏం నేర్చుకున్నాం? ఒకటి, హెడ్ స్ట్రైట్గా ఉండాలి. రెండు, షోల్డర్స్ రిలాక్స్గా ఉండాలి, ఫ్రీగా బ్రీతింగ్ తీసుకుంటూ ఉండాలి. దాని తర్వాత మన హ్యాండ్స్ స్వింగ్ అవుతూ ఉండాలి. దాని తర్వాత మన యొక్క walking స్టైల్ కూడా ఎలా ఉండాలంటే ముందు హీల్ పడుతూ తర్వాత టో మూమెంట్ ఉండాలి. అయితే ఇదే విధంగా మన running భంగిమ, running చేసేటప్పుడు ఎలా ఉండాలంటే మన యొక్క బాడీ, అప్పర్ బాడీ కొంచెం లైట్ లీన్ అవుతూ ఫార్వర్డ్ ఉండాలి. అదేవిధంగా మన యొక్క హ్యాండ్స్ నైంటీ డిగ్రీస్ యాంగిల్లో హోల్డ్ చేసి నైంటీ డిగ్రీస్ యాంగిల్లో ఇలా ఉండాలి. తర్వాత లైట్ మన jaging చేసేటప్పుడు కూడా ఇలా మనం ఇలా చేస్తాం కాబట్టి మన హ్యాండ్స్ కూడా ఇలా నైంటీ డిగ్రీస్ యాంగిల్లో ఉండాలి.
బాడీ కూడా కొంచెం లైట్గా బెండ్ అవుతూ ఉండాలి. మనం ఇప్పుడు వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్ని కంప్లీట్ చేసుకున్నాం. దాని తర్వాత మనం ఏ విధంగా మనం walking చేయాలో మనము మన walking స్టైల్ నేర్చుకున్నాము. తర్వాత correct running postures correct running postures correct running posture మనం ఎలా చేయాలంటే మన యొక్క అప్పర్ బాడీ, మన హెడ్ కానీ కొంచెం ఫార్వర్డ్ బెండ్ కావాలి. రెండోది మన యొక్క హ్యాండ్స్ నైంటీ డిగ్రీ యాంగిల్లో ఇలా ఇలా హోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మన యొక్క టోస్ మన యొక్క టోస్ కూడా హీల్ టు, ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, walking లో హీల్ టు టో మూమెంట్, jaging లో లేదా running లో heel to toe to heel movement అనేది ఉంటుంది. Don't lean too far forward or backward. ఎక్కువగా ముందుకు కానీ ఎక్కువగా వెనకకు కానీ బెండ్ కాకుండా ఉండేటట్టు మన బాడీని చూసుకున్నట్టయితే మనకి ఏ విధమైన అలసట రాకుండా ఉంటుంది. ఓకే, దీనిలో భాగంగా ఇప్పుడు మనము వార్మింగ్ అప్ exercise అయిపోయిన తర్వాత మన running కానీ, దాని తర్వాత లేదంటే walking కానీ చేసిన తర్వాత ఖచ్చితంగా మనం కూల్ డౌన్ ఎక్సర్సైజ్ను చేయాల్సి ఉంటుంది. నా ఇప్పుడు ఈ కూల్ డౌన్ ఎక్సర్సైజ్లో భాగంగా ఈ యొక్క ఏదైతే మన కూల్ డౌన్ వార్మింగ్ అప్ చేసే విధానంలో కానీ, walking కానీ, running కానీ, ఈ పోస్చర్స్లో విధంగానే మనము చేయకూడని నియమాల్ని చేసే నియమాన్ని తెలుసుకున్నట్టయితే మనం ఇంజురీస్ నుంచి తప్పించుకొని మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆ చేసే విధానాలు మనము ఏ విధంగా ఎక్సర్సైజ్ని అవలంబించాలో తెలుసుకుందాం. మొదటిగా ఒక రోజువారీ ఖచ్చితమైన సమయాన్ని ఎంచుకొని walking చేయాలి. రెండవ పాయింట్ వచ్చేసి కంఫర్టబుల్ షూస్. మనకు షూ టైట్గా కానీ మరీ వదులుగా లేకుండా చూసుకోవాలి. మంచి బట్టల్ని అంటే మంచి క్యాజువల్ టీషర్ట్ లేదా షూస్ లేదా మన యొక్క లోయర్ కానీ మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకొక విషయం, మనము మోటివేట్ విత్ అదర్స్ అంటే ఇతరులని, అంటే మనం ఒక్కరిమే కాకుండా మన ఫ్రెండ్స్ కానీ ఒక ఇద్దరు ముగ్గురితో కానీ walking చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత చేయకూడని విషయాలు, walking చేస్తూ మనల్ని మనము చేయకూడని విషయాలు తెలుసుకుందాం. మనము భోజనం చెయ్యకముందు ఈ వ్యాయామం చేయడం వల్ల మనకు ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. భోజనం చేసిన తర్వాత ఈ వ్యాయామాన్ని చేయకూడదు. Don't strain on the first day. మొదటి రోజే మీరు ఎక్కువ వ్యాయామాలు చేయడం వల్ల మీరు మీరు అలసిపోతారు. మీరు ఖచ్చితంగా సింపుల్ టు కాంప్లెక్స్, ఒకరోజు కొన్ని వ్యాయామాలు, ఒకరోజు కొన్ని వ్యాయామాలు మెల్లమెల్లగా చేయడం వల్ల మీరు మంచిగా ఉండరు. కాబట్టి ఒకే రోజు ఎక్కువ వ్యాయామాలు చేయకూడదు. దీనిలో భాగంగా మీరు మీ యొక్క ప్రొడ్యూస్ని, మీ యొక్క ఉత్పత్తిని, మీ యొక్క సామర్థ్యాన్ని ఏంటంటే ఇతరులతో పోల్చుకోవద్దు. ఈ విధంగా మీరు ఈ ఈ యొక్క విధానాలను అవలంబించినట్టయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని నేను కోరుకుంటున్నాను.